Hello guys, welcome back to our channel. ఈరోజు థంబ్నైల్ చూసి చాలా మంది అయితే వచ్చారు కదా, ఆ థంబ్నైల్ ఎందుకు అలా పెట్టాల్సి వచ్చిందో మీకైతే వివరిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? నాకు ఇప్పటి వరకు యూట్యూబ్లో ఎంత ఇన్కమ్ వచ్చిందంటే చెప్పాలా? జీరో. సో అదేంటి లక్ష అరవై వేలు లక్ష అరవై ఏడు వేలు ఉండే, ఇప్పుడు లక్ష యాభై ఏడు వేలు అయింది, పదివేలు తగ్గారు ఆల్మోస్ట్ వన్ అండ్ హాఫ్ ఇయర్లో. సో పదివేల సబ్స్క్రైబర్స్ తగ్గిపోయారు. మీకు ప్లే బటన్ వచ్చింది కదా, మీకు ఎందుకు డబ్బులు రాలేదు అని చాలా మందికి అయితే డౌట్ ఉంటుంది. సో ప్లే బటన్ వస్తే డబ్బులు రావు. ప్లే బటన్ అనేది సబ్స్క్రైబ్ బేస్ మీద లక్ష మంది సబ్స్క్రైబర్ అచీవ్మెంట్ అయితే యూట్యూబ్ అనేది గిఫ్ట్గా ప్లే బటన్ అయితే ఇస్తుంది. అదొక అవార్డు లాంటిది. సో దానికైతే మనీ ఏం పే చేయదు, మనం కూడా పే చేయాల్సిన అవసరం లేదు. సో నా జర్నీ ఎలా సాగిందో ఇప్పుడైతే మీకు చెప్తాను. షార్ట్ కట్లో చిన్న వీడియో చేస్తాను, బాగా లెంత్ వీడియో చేయను. మీకు ఏదైనా డౌట్స్ కానీ ఏదైనా ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అండ్ లైక్ అయితే ఖచ్చితంగా ఇవ్వండి. లైక్ ఇస్తే బూస్టింగ్ వస్తుంది. చాలా మంది లైక్ చెయ్యరు, తెలిసిన వాళ్ళు కూడా కావాలనే చేయరు, ఎందుకో తెలియదు. సో లైక్ ఇస్తే బూస్ట్ అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేస్తారు కదా, అది అల్గారిథం అయితే తీసుకొని వేరే వాళ్ళకు కూడా బూస్ట్ చేస్తుంది. దాని ద్వారా ఇంకా ఎక్కువ వ్యూస్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. సో థంబ్నైల్ అయితే అలా పెట్టాను, ఎందుకంటే క్లిక్ అనేది అవ్వాలి కాబట్టి. సో నాకైతే ఇన్కమ్ లేదు, మానిటైజేషన్ అవ్వడం లేదు. సో చాలా మంది అయితే నాకు పరిచయం ఉన్న వాళ్ళలో, నా ఫ్రెండ్ సర్కిల్లో అండ్ మా రిలేషన్స్లో చాలా మందికి అయితే డౌట్ ఉంది, వీళ్ళకు లక్షల లక్షలు వస్తున్నాయని. అందుకే ఆ థంబ్నైల్ అయితే అలా పెట్టాను, కోటి రూపాయలు ముప్పై లక్షలు. అది ఎవరిదో కాదు, మన ఫేమస్ ట్రావెలర్, ఇండియన్ బెస్ట్ ట్రావెలర్ది. దాన్ని ఎడిట్ చేసి అయితే నా ఫోటో అయితే పెట్టుకున్నాను. అంతే ఫ్రెండ్స్, అంత మించి అయితే ఏం లేదు. సో నేనైతే యూట్యూబ్ జర్నీ అయితే పదమూడు సంవత్సరాల క్రితం స్టార్ట్ చేశాను. ఇప్పుడున్న యూట్యూబర్స్కి చాలా మందికి అప్పుడు యూట్యూబ్ కూడా తెలియదు. సో నాకు మా బ్రదర్ చెప్పడంతో నేనైతే స్టార్ట్ చేయడం జరిగింది. స్టార్టింగ్లో అప్పుడు నెట్ చాలా అంటే చాలా two G three three G ఉన్న టైంలో అయితే నేను స్టార్ట్ చేయడం జరిగింది. టూ జీ యాక్చువల్లీ అప్పుడైతే నెట్తోనైతే కొన్ని వీడియోస్ అయితే పోస్ట్ చేయడం జరిగింది. అప్పుడు కొన్ని వ్యూస్ అయితే వచ్చేటి. అప్పుడు మనకు ఇండియన్ వ్యూస్ అయితే చాలా తక్కువ వచ్చేటి, వేరే దేశాల నుంచి అయితే వ్యూస్ ఎక్కువ వచ్చేటి. దాని తర్వాత ఎప్పుడైతే జియో వచ్చిందో అప్పుడైతే టూ థౌజండ్ సిక్స్టీన్లో అయితే నేను కొన్ని వీడియోస్ అయితే చేయడం స్టార్ట్ చేశాను. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల ఆ వీడియోస్ అయితే ఆఫ్ చేయడం జరిగింది. ఎందుకంటే టైం సరిపోక, జాబ్లో బిజీ అయిపోయి, సో నేను ఆఫీస్కి వెళ్ళి రావడం నాకు టైం సరిపోక, సో ఆ టైంలో అయితే చేయడం మానేశాను. కానీ నేను చేసిన రెండు మిస్టేక్స్ అయితే ఉన్నాయి. కానీ మీకైతే ఒకటైతే చెప్తాను. ఒక మిస్టేక్ ఏంటి తెలుసా? కరోనా టైంలో నేను సోషల్ సర్వీస్ చేయడం. సో ఆ టైంలో కనుక నేను యూట్యూబ్ కనుక చేసి ఉంటే కరోనా పీక్ టైంలో ఇంతమంది యూట్యూబర్స్ ఉన్న ప్లేస్లో నేను కూడా ఉండేవాడిని. ఇప్పటికి నాకు వన్ మిలియన్ ఎప్పుడో దాటిపోయేది. సో ఆ టైంలో అయితే నేను చేయడం నా బ్యాడ్ లక్ చేయకపోవడం అనేది. కానీ నాకైతే ఇన్కమ్ రావట్లేదు. మీకు కావాలంటే ఇక్కడ స్క్రీన్ మీద అయితే మీకు నా స్క్రీన్ షాట్ అయితే ఇస్తాను. నాకు కనీసం వ్యూస్ కూడా రావట్లేదు, ఇంకా ఇన్కమ్ ఎక్కడి నుంచి వస్తుంది? నా వ్యూస్ మీరు చూసుకుంటే ఫుల్ వీడియోస్ పెడితే వంద కూడా దాటట్లేదు. సరే వంద పోని, రెండు వందలు పోని, వెయ్యి దాటట్లేదు. వెయ్యి వ్యూస్కి ఎవడన్నా డబ్బులు ఇస్తాడా? షార్ట్స్ పెడితే వెయ్యి కాదు కదా, వంద కూడా దాటట్లేదు. సో వంద వ్యూస్ దాటకుండా ఎవడన్నా డబ్బులు ఇస్తాడా? కొంచెం ఆలోచించండి రా బాబు, ఎందుకు ఇలా ఊరికే డబ్బులు వస్తున్నాయి డబ్బులు వస్తున్నాయి మంది మీద పడి ఏడుస్తారు. సో డబ్బులు వస్తే నేను చెప్తాను కదా, ఇగో నాకు ఇంత వచ్చినాయని నేను చూపెడతాను కదా. ఎందుకు అంత తొందర మీకు, ఆగలేకపోతున్నారా? సర్లే, అందుకే మీ అందరి కోసం అని ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో నాకైతే ఇంట్రెస్ట్ కాబట్టి నేనైతే చాలా రకాలుగా ఆల్మోస్ట్ అన్ని రకాల కంటెంట్ అయితే చేశాను గైస్. ఏది సక్సెస్ కాలేదు, కానీ అయినా ప్రయత్నం చేస్తూనే ఉన్నాను. ఎందుకనంటే ఆల్మోస్ట్ అందరికీ డబ్బు కావాలి, సో నాకు కూడా డబ్బు కావాలి. కానీ నాకున్న ప్యాషన్ ఎప్పటి నుంచో ఉంది, నేను ఎప్పటి నుంచో ఉన్నా కాబట్టి ఖచ్చితంగా నేను సక్సెస్ అవ్వాలని అయితే నాకు ఇంకా ఎక్కువ ఉంది. చాలా మంది ఈ మధ్య కాలంలో ఇట్లా పెట్టేసి అట్లా వన్ మిలియన్ సబ్స్క్రైబర్స్ తెచ్చుకుంటారు కదా. సో నేను ఎప్పటి నుంచో యూట్యూబ్ తెలిసి, నాకు ఎప్పటి నుంచో ఇది తెలిసి, నేను ఎప్పటి నుంచో చేస్తూ నేను సక్సెస్ అవ్వకపోవడం నాకు ఇంకొంచెం బాధగా ఉంది. అందుకే ఖచ్చితంగా సక్సెస్ అవ్వాలని. ఇంకా ఈ సబ్స్క్రైబర్స్ ఎలా వచ్చారనంటే, నేనైతే యూట్యూబ్ రూల్స్కి ఎగ్నెస్ట్గా కాదు, యూట్యూబ్ రూల్స్కి అనుగుణంగానే నేనైతే Hollywood movies shorts videos Telugu dubbing చెప్పేవాడిని. దాని ద్వారా సబ్స్క్రైబర్స్ వచ్చారు. కానీ యూట్యూబ్ మంచిదే, యూట్యూబ్ రూల్ పెట్టింది చేశాము. కానీ నేను అవి వేరే వాళ్ళ కంటెంట్ తీసుకొని చేయడం ద్వారా నాదైతే ఛానల్కి రెండు స్ట్రైక్స్ పడ్డాయి. ఛానల్ పోతుంది అన్న ఇంటెన్షన్తో మూడో స్ట్రైక్స్ పడకముందే వీడియోస్ అయితే డిలీట్ చేశాను. దాని ద్వారా అయితే నాకు సబ్స్క్రైబర్స్ తగ్గిపోవడం జరిగింది. Almost one and half year నుంచి వెళ్ళి ఒక టెన్ థౌసండ్ సబ్స్క్రైబ్ తగ్గిపోయిండ్రు. ఆల్మోస్ట్ వన్ ల్యాక్ ఫిఫ్టీ దగ్గరకు వచ్చేలా ఉన్నారు. ఇంకా మేబీ ఆ వన్ ల్యాక్ ఫిఫ్టీ యాక్టివ్లో ఉండి నా ఫుల్ వీడియోస్ చూసినా నాకు ఇన్కమ్ వస్తుంది. కానీ ఎవరికి నచ్చితే వాళ్ళు చూస్తారు, దానికి మనం ఏం చేయలేం కదా. ఫ్రెండ్స్ అండ్ రిలేషన్సే చూడట్లేదు, ఇంకా మనం సబ్స్క్రైబ్ చేసుకున్న అన్నోన్ పర్సన్స్ని మనం ఏ విధంగా బ్లేమ్ చేయగలుగుతాం, అంతే కదా. ఫ్రెండ్స్ ఫ్యామిలీ సర్కిల్లో చూస్తేనే మానిటైజేషన్ ఈజీగా అవుతుంది, కానీ చూడరు, చెయ్యరు. అదే మ్యాజిక్. అదే ఫ్రెండ్స్, ఇదైతే షేర్ చేసుకోవాలని అయితే చెప్పాను. సో నేనైతే కొన్ని సిరీస్లు అయితే అనుకుంటున్నాను. మీకేమన్నా యూట్యూబ్ రిలేటెడ్ కావాలి, ఇన్ఫర్మేషన్ తెలియాలి అనుకుంటే మీరు కామెంట్ చేయండి. నేనైతే ఫర్దర్గా వీడియోస్ చేస్తాను, YouTube related and entertainment videos చేస్తాను, అండ్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ వీడియోస్ కూడా చేయడానికి ప్రయత్నం చేస్తాను. Thank you for watching our videos. చిన్నగా అయితే షార్ట్గా అయితే చెప్పాను, మీకు ఇంకా డీప్గా కావాలంటే చెప్పండి, నేను ఖచ్చితంగా అయితే ప్రయత్నం చేస్తాను. Thank you for watching. Bye.